ఏమి రాలేదండి ఆయన వల్ల. మాకేం ఫలితం లేదండి. మాది చీకటిమయం అయిపోయిందండి. చంద్రబాబు గారు అని చెప్పారండి, మాకు బాగుండేదండి. ఏదన్నా జగన్ అండి ఆయన గెలిచేది ఏమి లేదండి, దిగిపోతాడండి సీట్. అంతే. ఏం పథకాలండి అయ్యి అసలు అయినా వదిలేసాడండి, గాలి వదిలేసాడండి. ఏదో ఒకటి రెండు పథకాలు పెడితే దేశం ఏం వెలిగిపోతుందండి. ఇప్పుడు మూడు రెండు మూడు పథకాలతో వెళ్ళిపోతా ఉన్నాయన్నీ కూడా. మామూలుగా ఈ ప్రాజెక్టులు అంటే, మామూలుగా ఉద్యోగాలు అంటే ఇవన్నీ కూడా గాలికి వదిలేసాడండి ఆయన. ఆయన చేసేది ఏముందండి, అలా చెయ్యి పథకం ఒకటిని ప్రజలకి రైతులకి భూమి భరోసా ఒకటి తప్ప ఇంకేమి లేవండి ఆయన వల్ల. మాకు అసలే లేవండి. బాబు గారు నాకు చెప్పి తప్ప కానీ ఆయన గెలిచాడండి, దేశానికి చీకటమయం అయిపోయిందండి. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారండి, బాబు గారండి. ఆయన మళ్ళీ రావాలండి. ఆయన వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఈ దేశం అంతా బాగుంటుందండి. ప్రజలకు ఏ ఇబ్బందులు ఉండవండి, ఏ బాధలు ఉండవండి. ఆయన వల్ల అంతా కూడా మంచి జరుగుతుందండి.
రాడు జగన్ అయిపోయింది పని.
అందరూ అదే అంటున్నారు కదా, మరి జగన్ ఏమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొడతాం, ప్రజలందరికీ మేము పథకాలు ఇస్తాం.
రా ఒకటి వస్తుందో ఆ ఒకటే వస్తుంది అనుకుంటా, నూట డెబ్బై ఎనిమిది ఐదే వస్తాయేమో, అది కూడా చెప్పలేం. ఏమీ రావమ్మా ఇదంతా. ఇప్పుడు చిన్నోడని పెద్దని యుద్ధం గెలుతప్పుడు నేను గెలుస్తానని చెప్తాను ఎంతసేపు, అంతేగాని గెలడం ఎంత కష్టం.
తూర్పున ఎవరికెళ్ళి వస్తారనుకుంటున్నారు?
గద్దె రామ్మోహన్ వస్తాడమ్మా, కంపల్సరీగా వస్తాడు.
ఉదయరామ్ ఆల్రెడీ రెండు సార్లు గెలిచారు కదా,
మళ్ళీ ఇప్పుడు కూడా గెలుస్తాడు. కానీ తిరిగిపో తిరిగిపోవట్లేదు. ఇంకా వ్యాపారాలు కూడా డౌన్ అయిపోయినాయి మొత్తం, ఏం లేవు అసలు.
వ్యాపారాలు ఎలా ఉన్నాయి మరి? రాజధాని, మీకు రాజధాని ఉందా అసలు?
ఇంక రాజధాని ఇప్పుడేముంది, అప్పుడైతే ఈ ట్రిప్కి ఇంచుమించులో పని అయిపోను. ఇప్పుడు అది ఇంకేం రాజధాని, ఇంకా అసలు మందు మందు కూడా చండాల మందు అమ్ముతుండగా.
ఇక్కడైతే గద్దె రామ్మోహన్ రావు గారికి ఎక్కువ ఉందండి.
అంటే ఆల్రెడీ
మూడోసారి కూడా గెలుస్తారని మేము అనుకుంటాం. ఇక్కడైతే మామూలుగా అందుబాటులో ఉంటాడు, ఎప్పుడు తిరుగుతుంటాడు.
అందుబాటులో
ఆ ఏమన్నా టిఫిన్ బళ్ళు లాంటి ఇలాంటి ఇస్తుంటాడు పేదలకి, మంచిగానే ఉంటాడు. అది.
మాత్రమే గద్దె రామ్మోహన్ గారు వస్తారు. ఆల్రెడీ ఒకసారి అంటే అనుకోవచ్చు, రెండోసారి రెండోసారి పార్టీ పడిపోయినా కూడా ఆయన మీద ఉన్న నమ్మకంతో జనాలు ఓట్లేసారు. అదేవిధంగా ఇప్పుడు పార్టీ మీద ఉన్న వ్యతిరేకతకైనా, మూడు పార్టీలు కలిసి ఉన్న దాని మీదైనా ఆయనే ఈసారి మళ్ళీ రావచ్చు. వాళ్ళు కడతాకి ముందు ప్రధానంగా చేసింది చంద్రబాబు నాయుడు. అది ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది గద్దె రామ్మోహన్ గారి ఆధ్వర్యంలో జరిగింది. అది అనుకోకుండా గవర్నమెంట్ మారటం వలన అది వాళ్ళ చేతికి వెళ్ళేసరికి ఇప్పుడు వాళ్ళు ఏదో మేము చేసాము మేము చేసాము అని ఆ జనాలకని జనాలు మోసం చేసి చేయటం తప్ప అక్కడ వాళ్ళు చేసింది ఏం లేదు. అంతకుముందు రామ్మోహన్ రావు గారు కట్టినప్పుడు ఆ వాల్ ఎంత ఎత్తులో ఉండేది, ఎంత బలంగా ఉండేదో మీరు ఇప్పుడైనా ఇలా ఒకసారి ఆయన కట్టింది చూస్తే మీకు దాని బలం ఏంటో, దాని క్వాంటిటీ ఎలా పెట్టి చేశారన్నది ప్రభుత్వం బట్టి తెలిసింది.
అప్పుడున్న ప్రభుత్వం చేసిన క్వాలిటీ ఏంటన్నది, ఇప్పుడున్న ప్రభుత్వం చేసిన క్వాలిటీ ఏంటి, ఆ వర్క్ ఏంటన్నది అక్కడ అర్థమైంది నీట్నెస్. అంతేగాని వీళ్ళేదో వచ్చేసి ఒక రాయి గోడ కట్టేసి దాన్ని మేమే కట్టేసాము అని. ఇప్పుడు జనాల్లో కావాల్సింది కట్టే అది మంచి పద్ధతి. దానివల్ల మీకు జనాలకి ఏమైనా రూపాయి ఉపయోగం ఉపయోగం ఉందా? కంపెనీలు లేవు, ఏమీ లేవు, అలాంటివి ఏమీ లేవు. అవి కట్టాము, ఈ కట్టాము, ఈ కట్టాము, ఎవరికి ఉపయోగం లేని చేసి జనాల గుడికినే మా డబ్బులు మీరే పంచుకుంటూ మేము అవి చేసాము ఈ చేసాము అంటున్నారే కానీ జనాలకు ఉపయోగపడిన ఏమీ లేవు. అసలు పార్కులు కట్టాము అంటున్నారు, రోడ్లు ఉన్న బాగున్న రోడ్లన్నీ పాల్గొట్టేసి మళ్ళీ పైపులు వేసి మళ్ళీ అవి అట్ల మీద మళ్ళీ సిమెంట్ రోడ్లు వేసారు. ఎంతవరకు మీ డబ్బులు మీరు జాగ్రత్త చేసుకున్నారే కానీ ఇక్కడ మాకు ఉపయోగపడింది అయితే ఏమీ లేదు. కంపల్సరీ ఈసారి మళ్ళీ కొడతాడు ఇద్దరం, హ్యాట్రిక్ అయితే ఈసారి కంపల్సరీ.